బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ యూజర్ల కోసం ఎన్నో అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్లని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ అన్ని రీఛార్జ్ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో అన్ని రీఛార్జ్ ప్లాన్లలో నేను ఫిల్టర్ చేసి మూడు వందల తొంభై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు ఫిల్టర్ చేసి వెతికి మీకు ఉపయోగపడే బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో లాంగ్ డ్యూరేషన్ రీఛార్జ్ ప్లాన్లు అండి, ఎక్కువ వ్యాలిడిటీతో కూడిన రీఛార్జ్ ప్లాన్లు అండి. ఈ వీడియోలో బిఎస్ఎన్ఎల్ యూజర్ల కోసం, బిఎస్ఎన్ఎల్ కస్టమర్ల కోసం లాంగ్ వ్యాలిడిటీ రీఛార్జ్ ప్లాన్లు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరిగింది. మూడు వందల తొంభై ఐదు రోజుల నుండి డెబ్బై రోజుల వరకు ఎన్ని రీఛార్జ్ ప్లాన్లు ఉంటే అన్ని రీఛార్జ్ ప్లాన్లను నేను ఫిల్టర్ చేసి వెతికి మరి మీకోసం పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. కొంతమంది బిఎస్ఎన్ఎల్ యూజర్స్ నాకు డేటా వస్తే సరిపోద్ది, అన్లిమిటెడ్ కాల్స్ అవసరం లేదు, ఎస్ఎంఎస్లు అవసరం లేదు అనుకునే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది బిఎస్ఎన్ఎల్ యూజర్స్ అన్లిమిటెడ్ కాల్స్ వస్తే చాలు, డేటా అవసరం లేదు, ఎస్ఎంఎస్ అవసరం లేదు అనుకుంటారు. మరికొంతమంది బిఎస్ఎన్ఎల్ యూజర్స్ నాకు అన్లిమిటెడ్ కాల్స్ కావాలి, ప్రతిరోజు డేటా కావాలి, ప్రతిరోజు ఎస్ఎంఎస్లు కావాలి, లాంగ్ వ్యాలిడిటీతో కావాలి, నా డబ్బు ఆదా చేసే బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ ప్లాన్లు నాకు కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ని ఆల్రెడీ యూజ్ చేస్తున్నా కానీ, అదర్ నెట్వర్క్ నుండి బిఎస్ఎన్ఎల్కి రావాలనుకుంటున్నా కానీ, మీరు బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ ప్లాన్ని తెలుసుకోవాలనుకుంటున్నా కానీ ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుద్ది. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లాంగ్ వ్యాలిడిటీ రీఛార్జ్ ప్లాన్లలో ఫస్ట్ వన్ రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది. రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల తొంభై ఐదు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను మీరు వాడుకోవచ్చు మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లతో పాటు ఈ మూడు వందల తొంభై ఐదు రోజులు మీరు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు త్రీ జీబీ డేటాను మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్ని వాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు డైలీ డేటా అయితే ఇందులో రాదు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులకు గాను ఆరు వందల జీబీ డేటాను మీకు ఇవ్వడం జరుగుద్ది. ఈ ఆరు వందల జీబీ డేటాని ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల ముప్పై ఆరు రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ ప్రతిరోజు డేటా అయితే ఈ ప్యాక్లో రాదు. ఈ మూడు వందల ముప్పై ఆరు రోజులకు గాను టోటల్ ట్వంటీ ఫోర్ జీబీ డేటాని ఈ ప్యాక్లో ఇవ్వడం జరుగుద్ది. ఈ మూడు వందల ముప్పై ఆరు రోజులు మీరు ఈ ట్వంటీ ఫోర్ జీబీని వాడుకోవాల్సి ఉంటుంది. నాకు అన్లిమిటెడ్ కాల్స్ అవసరం లేదు, డైలీ ఎస్ఎంఎస్లు నాకు అవసరం లేదు అనుకునే యూజర్ల కోసం పదిహేను వందల పదిహేను రూపాయలు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాని మీరు యూజ్ చేసుకోవచ్చు ఈ మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ ప్యాక్లో నో వాయిస్ కాల్స్, నో ఎస్ఎంఎస్లు. మరో రీఛార్జ్ ప్లాన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ రెండు వందల పదిహేను రోజులు ఉంటుంది. ప్రతిరోజు మీరు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, కానీ ప్రతిరోజు డేటా అయితే ఈ ప్యాక్లో రాదు మరియు ప్రతిరోజు ఎస్ఎంఎస్ని కూడా ఈ ప్యాక్లో మీరు యూజ్ చేసుకోలేరు. ఈ రెండు వందల పదిహేను రోజులు మీరు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాత్రమే మాట్లాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఏడు వందల ఎనభై ఎనిమిది. ఏడు వందల ఎనభై ఎనిమిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ నూట ఎనభై రోజులు ఉంటుంది. ఈ నూట ఎనభై రోజులు మీరు ప్రతిరోజు టూ జీబీ డేటాను మీరు యూజ్ చేసుకోవచ్చు, కానీ ఈ రీఛార్జ్ ప్లాన్లలో నో వాయిస్ కాల్స్, నో ఎస్ఎంఎస్లు. మరో రీఛార్జ్ ప్లాన్ తొమ్మిది వందల తొంభై ఏడు. తొమ్మిది వందల తొంభై ఏడు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ నూట అరవై రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ప్రతిరోజు టూ జీబీ డేటాని యూజ్ చేసుకోవచ్చు, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఆరు వందల తొంభై తొమ్మిది. ఆరు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ నూట యాభై రోజులు ఉంటుంది. ఈ నూట యాభై రోజులు ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు, ప్రతిరోజు జీరో పాయింట్ ఫైవ్ జీబీ డేటాని ప్రతిరోజు మీరు ఈ నూట యాభై రోజులు యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఆరు వందల అరవై ఆరు. ఆరు వందల అరవై ఆరు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ నూట ఐదు రోజులు ఉంటుంది. ఈ నూట ఐదు రోజులు ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు, ప్రతిరోజు టూ జీబీ డేటాని మీరు వాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ నాలుగు వందల ముప్పై తొమ్మిది. నాలుగు వందల ముప్పై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ తొంభై రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు తొంభై రోజులు టోటల్గా మూడు వందల ఎస్ఎంఎస్లు మీకు ప్రొవైడ్ చేస్తారు. ఈ తొంభై రోజులు మూడు వందల ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ రీఛార్జ్ ప్లాన్లలో డైలీ డేటా అయితే రాదండి, అసలు డేటా అనేది ఈ ప్యాక్లో లేదు. మరో రీఛార్జ్ ప్లాన్ నాలుగు వందల పదకొండు. నాలుగు వందల పదకొండు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ తొంభై రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాని మీరు ఈ తొంభై రోజులు యూజ్ చేసుకోవచ్చు మరియు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు ఈ రీఛార్జ్ ప్లాన్లలో లేవు. ఈ నాలుగు వందల పదకొండు రీఛార్జ్ ప్లాన్లలో నో వాయిస్ కాల్స్, నో ఎస్ఎంఎస్లు. ఈ తొంభై రోజులు మీరు ప్రతిరోజు టూ జీబీ డేటాని యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఏడు వందల అరవై తొమ్మిది. ఏడు వందల అరవై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ఈ ఎనభై నాలుగు రోజులు ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ప్రతిరోజు టూ జీబీ డేటాని యూజ్ చేసుకోవచ్చు, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు వాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఐదు వందల తొంభై తొమ్మిది. ఐదు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు త్రీ జీబీ డేటాని యూజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మీరు వాడుకోవచ్చు. మీరు ఒకటి గమనించినట్లయితే ఏడు వందల అరవై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులే. ఐదు వందల తొంభై తొమ్మిది ప్యాక్ వ్యాలిడిటీ కూడా ఎనభై నాలుగు రోజులే. కానీ ఏడు వందల అరవై తొమ్మిది ప్లాన్లలో మీకు ప్రతిరోజు టూ జీబీ డేటాను ప్రొవైడ్ చేస్తారు. అదే మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్లలో ప్రతిరోజు త్రీ జీబీ డేటాని ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏడు వందల అరవై తొమ్మిదికి టూ జీబీ మాత్రమే వస్తుంది. అదే ఐదు వందల తొంభై తొమ్మిదికి ప్రతిరోజు త్రీ జీబీ వస్తుంది. మీరు ఏడు వందల అరవై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని చేసుకోవద్దు, దానికి బదులుగా ఐదు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని చేసుకోండి. మరో రీఛార్జ్ ప్లాన్ నాలుగు వందల ఎనభై ఐదు. నాలుగు వందల ఎనభై ఐదు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై రెండు రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ప్రతిరోజు వన్ పాయింట్ ఫైవ్ జీబీ డేటాను మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లను మీరు వాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ మూడు వందల తొంభై తొమ్మిది. మూడు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ డెబ్బై రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ప్రతిరోజు వన్ జీబీ డేటాను మీరు యూజ్ చేసుకోవచ్చు మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లని వాడుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ నాలుగు వందల తొంభై తొమ్మిది. నాలుగు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ డెబ్బై ఐదు రోజులు ఉంటుంది. ప్రతిరోజు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు ప్రతిరోజు టూ జీబీ డేటాను మీరు యూజ్ చేసుకోవచ్చు మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్ని వాడుకోవచ్చు. ఈ రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్లో లాంగ్ వ్యాలిడిటీ వచ్చే రీఛార్జ్ ప్లాన్లు అండి. రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా మీ డబ్బు ఆదా చేసే రీఛార్జ్ ప్లాన్లు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.